ప్రకాశం జిల్లాకు మొట్టమొదటి కలెక్టర్గా కత్తి చంద్రయ్య సమర్థవంతంగా విధులు నిర్వహించి జిల్లా అభివృద్ధికి బాటలు వేశారని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో కత్తి చంద్రయ్య శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పేద బలహీన వర్గాల అభ్యున్నతికి నిబద్ధతతో కృషి చేశారని ఎమ్మెల్యే అన్నారు. కార్యక్రమంలో విశ్రాంత ఐఏఎస్ అధికారులు K Ratnaprabha, Pradeep Chandra, doctor K Prafulla Chandra, A Vidyasagar, K Praveen Kumar, Bapatla M P T Krishnaprasad, Santhanuthalapadu M L A B N Vijay Kumar, మాజీ ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి, మేయర్ గంగాడ సుజాత, కత్తి చంద్రయ్య కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు. మానవ హక్కుల ఆంధ్రప్రదేశ్ chairperson doctor K Lakshmi Swetha, Swetha Natya academy ఆధ్వర్యంలో మువ్వల అభిషేక్ కవి కత్తి కళ్యాణ్ కుమార్తె విమల చంద్ర భావన చేసిన భరతనాట్యం ఆహుతులను ఆకట్టుకుంది. కత్తి చంద్రయ్య శత జయంతి ఉత్సవాల్లో గాయకుడు నూకతోటి శరత్ గీతాన్ని ఆలపించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మనసారా పాడెదము మధుర గీతిక, మనసున్న మనిషికి నూరేళ్ల వేడుక. అఖిలాంధ్ర జ్యోతి చంద్రయ్య గారు, అఖిలాంధ్ర జ్యోతి మా చంద్రయ్య గారు, ప్రకాశం జిల్లాకే కిరీటమయ్యారు, మా ప్రకాశం జిల్లాకే కిరీటమయ్యారు. మనసారా పాడెదము.
ఆయన గురించి ఏదన్నా మీరు వింటే, చూస్తే, మీరు స్పీచ్లు ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనుకున్నాము. That is why we thought we'll have a quick presentation. ఎంత క్విక్ చేసినా అది half an hour, twenty minutes అవుతా ఉంది. So we'll run through it. And today I would like to invite, of course all of you will be on this. వారంలో ఒక హాస్పిటల్కి మేము కాంట్రిబ్యూట్ చేశాము. అప్పుడు బాలయోగి గారు కూడా స్పీకర్గా వచ్చారు. మళ్ళీ.
వారు పోతవరంలో స్కూల్లో చదువుతున్నారు. మూడో తరగతి, నాలుగో తరగతి. అక్కడప్పుడు హై స్కూల్ లేదు, మిడిల్ స్కూల్ లేదు. ఏదో ఒక స్కూల్లో చదువుకుంటుంటే పొలం పని టైంలో అక్కడున్న రైతులు, పెద్ద రైతులు పొలాన్ని పని పనికిరారా అని చెప్పి అందరి పిల్లల్ని అందరినీ పిలిచినట్టున్నారు. సో ఈయన ఒక్కళ్ళే పోలేదు. ఏంట్రా చంద్ర నువ్వు పొలం పనికి రావా, నువ్వు కలెక్టరా నువ్వు అని చెప్పి ఒక మాట ఆయనకి చెప్పినట్టున్నారు. సో అప్పుడు ఆ రాఘవ రాఘవయ్య పంతులు అని ఆయన టీచర్ ఉండేవారు ఒక ఆయన. ఆయనకి భయం వేసింది, ఇప్పుడు ఏదో వీళ్ళు దొరలు ఏం చేస్తారు, ఈయన పనికి రాలేదు కదా, ఏదైనా చేస్తారేమో అని భయపడి రాత్రి రాత్రి ఆయనకి ఒంగోలు తీసుకొచ్చి ఒంగోలులో ఇక్కడ హాస్టల్లో పెట్టి అక్కడ నుంచి నెల్లూరు పోయారు. నెల్లూరు నుంచి కెడెట్ హై స్కూల్లో మద్రాస్లో అక్కడ పియూసీ చేసుకొని ఆంధ్ర యూనివర్సిటీ అట్లా వెళ్ళిపోయారు. సో అదొక చాలా ముఖ్యమైన విషయం. ఇక కలెక్టర్ అవుతా, కలెక్టర్వా నువ్వు అని చెప్పి ఒక మాట అన్నది ఆయన నైన్టీన్ సెవెంటీ వన్లో ఇదే ఒంగోలు జిల్లాకి కలెక్టర్గా రావడం అది చాలా ముఖ్యమైన విషయం.
పెద్ద ఆయన కత్తి చంద్రయ్య గారి గురించి కూడా ఈరోజు అందరూ కూడా తలుచుకోవటం, ఆయన చేసింది ఇప్పుడు దాకా మన చంద్ర గారు చెప్తుంటే, ప్రదీప్ చంద్ర గారు చెప్తా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది. ఎందుకంటే ఒకసారి ఇలా కూర్చొని హండ్రెడ్ ఇయర్స్ ఇలా వచ్చిందనేది ఒక కార్యక్రమం పెట్టారు. ఎవరి ఇయర్ కూడా ఇలా పెట్టుకొని ఆయన జ్ఞాపకాలు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ, లాస్ట్ ఇయరే మేము కూడా బైఫర్కేట్ అయ్యాం. అది వరకు అంతా కూడా కలిసి ఉండేవాళ్ళం, థర్డ్ ఫోర్త్ జనరేషన్స్ వరకు కలిసి ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మా పెద్ద ఆయన కూడా ఒక పండగ వస్తే అందరం కూర్చొని కలిసి భోంచేసేది, ఆయన కూడా సలహాలు ఇచ్చేది. ఆయన కూడా కింద రైతు బాటమ్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి మంత్రిగా ఆయన చేసి ఎంతోమందికి సేవలు అందించారు.
చంద్రయ్య గారిని చూడగానే ఒక కుటుంబ పెద్దను చూసినట్టు ఉంటుంది నాకు. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేని అయ్యాను. అప్పుడు చంద్రయ్య గారు ఇక్కడ కలెక్టర్గా చేయటం, తర్వాత గుంటూరు కలెక్టర్గా చేయటం, ఆ తర్వాత వచ్చేటప్పటికి నాకు బాగా పరిచయాలు ఎప్పుడంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటి నుంచి నాకు బాగా టచెస్ ఉన్నాయి. ఆయన జాయింట్ సెక్రటరీగా ఉన్నారు అప్పుడు. ఆ మెట్లు ఎక్కగానే ఎదురుగా ఉంటుంది ఒక చిన్న రూమ్. ఆయన కనపడకుండా మేము మళ్ళీ సెక్రటరీలో పైకి వెళ్ళడానికి లేదు. వెళ్ళి కాసేపు కూర్చొని.
కత్తి చంద్రయ్య గారు తొలి కలెక్టర్ గారి ఈ శత దినోత్సవం జరుపుతున్న సందర్భంగా మా అకాడమీ పిల్లలకి, this is Lakshmi Shweta, Human Rights A P cultural chairman, Shweta Natya Academy director, as a dance టీచర్గా ఈరోజు మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. యాజ్ ఏ సక్సెస్ఫుల్ డాన్స్ టీచర్గా twenty two years experience as a dance teacher and Prakasam district నుంచి నంది అవార్డు తీసుకొని హ్యూమన్ రైట్స్లో ఎన్నో family cases and culture department పర్పస్గా ఎన్నో సేవలను అందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా మా యొక్క కళాసేవను అందిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. And thank you so much for giving this great opportunity.
Bharat.
श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने।